మా నాన్నగారు ఎప్పుడో మాట చెప్పేవారు, కన్న తల్లిని, పుట్టిన ఊరిని, పెరిగిన స్థలాన్ని, ఆదరించే వ్యక్తిని, అభిమానించే మనుషుల్ని మర్చిపోతే భవిష్యత్తు ఉండదు.
గెలుపే ఉందిరా, మహా అయితే ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఓడిపోయి చూడు, ఈ ప్రపంచం అంటే ఏంటో నీకు పరిచయం అవుతుంది.
నీకు కష్టమిచ్చిన భగవంతుడే ఆ కష్టాన్ని తీర్చడానికి ఎవరో ఒక మనిషిని మీ పక్కనే ఉంచుతాడు. అది గ్రహించగలిగితే మన జీవితం వెంటనే ఆనందంలో తేలిపోతుంది.
కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని అలా ఒక్కచోటే ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. లే, బయలుదేరు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో.
ఎలాగైనా బ్రతకాలనుకుంటే ఎలాగోలా బ్రతికేద్దును, కానీ ఇలాగే బ్రతకాలనుకున్నాను. అది వీలు పడదు ఈ దేశంలో. నా చుట్టూ స్వార్థం చేస్తున్న విలయ తాండవాన్ని సహించలేకపోయాను. అందుకే ఏ ఉద్యోగంలోనూ నిలబడలేకపోయాను. కానీ ఎన్ని రోజులు ఇలా ఉండగలను చెప్పు? ఆదర్శాలు అన్నం పెట్టవు. ఆకలి ఊదే నాదస్వరానికి ఆడక తప్పదు మనిషి. ఆకలి నన్ను బలహీనపరుస్తుంది, కానీ అది నన్ను బలి తీసుకోగలదా? అది చూస్తాను. నేనే నాశనం అయినా సరే నా ఆశయాల్ని నాశనం చేసుకోను.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియడం లేదు. కలల్లో ఎన్ని కష్టాలు వచ్చినా కళ్ళు తెరిచిన వెంటనే అవన్నీ చిటికలో మాయమైపోయినట్టు నిజ జీవితంలో కూడా అలా జరిగితే ఎంత బాగుండు.
జీవితంలో ఓర్పు, సహనం చాలా ముఖ్యం. ఎంతటి బలవంతుడైనా సముద్రాన్ని జయించలేడు. కానీ దేవుడి మీద నమ్మకం, పట్టువదలని సంకల్పం ఉంటే ఆ సముద్రమైనా దారిస్తుంది.
మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ.